అట్ట తీయకు రికార్డు.
విద్యార్థి మిత్రులారా.
ఈరోజు నారాయణపేట జిల్లా కేంద్రంలో ప్రగ ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్యు మూడవ మహాసభలు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా భారీ బహిరంగ సభ మెట్రో గార్డెన్లో ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథులుగా గుమ్మడి నర్స నర్సయ్య ఎమ్మెల్యే గారు, అలాగే అన్మేచారి గారు వీరు హాజరయ్యారు. ఇప్పుడు వీరి మాటల్లో ఇప్పుడు గుమ్మడి నర్సయ్య గారి దగ్గర ఈ యొక్క పీడిఎస్యు మహాసభల గురించి మనం అడిగి తెలుసుకుందాం. సార్, ఈ యొక్క మహాసభలకు మీరు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. దీనికి సంబంధించి ఏ విధంగా మీరు ఈ విద్యార్థులకు సందేశం ఇస్తున్నారు?
ఈ సంఘం ప్రగతిశీల విద్యార్థి సంఘం. ఈ సంఘం దేశంలో, రాష్ట్రంలో మొత్తం మీద విద్యకు సంబంధించినటువంటి విషయాలు, విద్యకు సంబంధించినటువంటి సమస్యల పరిష్కారం, వీటికి సంబంధించినటువంటి విషయంలో నిరంతరం పనిచేస్తున్నటువంటి సందర్భం ఉంది. ఇవాళ వాళ్ళు ఇప్పటిదాకా ఏం చేశారు, ఇంకా ఏం చేయాలి, ప్రభుత్వాల తీరేంటి, విద్యకు సంబంధించినటువంటి విషయాల్లో ఇంకా ఏమేమి కావాలి, ఆ మార్పులన్నింటినీ డిమాండ్ చేస్తూ కార్యక్రమం తీసుకోవాల్సినటువంటి విషయాలు ఉన్నాయి. వాళ్ళు మహాసభ జరుపుకొని విద్యకు సంబంధించి ఇప్పటిదాకా ఏం చేశారు సమీక్షించుకుంటారు. ఇంకా ముందు ముందు ఇంకా ఏం చేయాలి అనేటువంటి దాన్ని రూపొందించుకుంటారు. ఇవాళ సిపిఐఎంఎల్ మాస్ లైన్గా మేము వాళ్ళకి సంఘీభావం తెలియజేయటం కోసం వచ్చాం. దేశంలో విషమ పరిస్థితులు నెలకొని ఉన్నాయి, దుర్మార్గమైనటువంటి పరిస్థితులు నెలకొని ఉన్నాయి. విద్యకు సంబంధించి కానీ, వైద్యానికి సంబంధించి కానీ, ప్రజలకు సంబంధించిన ఏ ఒక్క హక్కుని వాళ్ళు పాలకులు అనుకునే వాళ్ళు, ప్రభుత్వాలు అనుకునేటి అమలు చేయటం లేదు. గొప్పలు చెప్పుకోవటం తప్ప, వాగ్దానాలు చేయటం తప్ప వాటిని ఆచరణలో అమలు చేసి ప్రజల్ని ఆదుకోవటం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఎటువంటి జరగటం లేదు. అందుకనే ఇవాళ మేము వాళ్ళకి సంఘీభావం చెప్పడానికి వచ్చింది. మీరు ఇంకా మీ హక్కుల కోసం పోరాడాలి. మీ హక్కుల సాధనకై సాగుతున్నటువంటి పోరాటానికి సిపిఐఎంఎల్ మాస్ లైన్ మద్దతుగా ఉంటుంది. వ్యవస్థలో మార్పు వస్తే తప్ప మీకు న్యాయం జరగదు, మీ హక్కులు అమలు చేయబడవు. అందుకనే ఆ మార్పు కోసం కూడా మీరు ప్రయత్నం చేయాలి. ఇవాళ మీ సంఘాన్ని పెట్టినటువంటి నాయకత్వం ఎంతోమంది అమరులయ్యారు. వీళ్ళుంటే బ్రతుకు నడవదు అనేటువంటి పద్ధతుల్లో పాలకులు అటువంటి వాళ్ళందరినీ లేకుండా చేయడం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నంలో భాగంగా అటువంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నటువంటిది కనపడుతుంది. ఇవాళ మీరు మంచి చదువు కావాలన్నా, చదువుకున్న వాళ్ళకి సక్రమమైనటువంటి పద్ధతుల్లో విధులు ఉద్యోగాలు కావాలన్నా, అది మంచిగా నడవాలన్నా వాటికి సంబంధించినటువంటి విషయాల్లో మీరు నోరిప్పితే నోరు నొక్కేసేటువంటి పద్ధతుల్లో వ్యవహరిస్తున్నటువంటి తీరు రోజువారీ కార్యక్రమాలు కనపడుతున్నాయి. ఏ హాస్టల్ చూడు, ఏ స్కూల్ చూడు, ఏ కాలేజీ చూడు, ఏదో రకమైనటువంటి ఇబ్బందులు కనపడుతున్నాయి. అటువంటి లేనటువంటి పద్ధతుల్లో ఆ విద్యకు సంబంధించిన వ్యవహారం విషయాలు ఉండాలనేటువంటిది వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. సిపిఐఎంఎల్ మాస్ లైన్ వారికి మద్దతుగా, వాళ్ళ ఉద్యమానికి మద్దతుగా పనిచేస్తుంది.
ఇప్పుడు రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితులు, మొన్ననే మావోయిస్ట్ అగ్రనేత మాడ్వి హిడ్మా బూటకపు ఎన్కౌంటర్ అని ప్రజా సంఘాల నాయకులు వాళ్ళు ఆరోపిస్తున్నారు. దానిలో ఎంతవరకు నిజం ఉందంటారు?
నిజంగా అది ఎన్కౌంటర్ కాదు, బూటకపు ఎన్కౌంటరు, పట్టుకొని చంపినటువంటి ఘటన. ఆయన ఫోటోని పేపర్లో ముద్రించారు. ఆ డెడ్ బాడీ ఫోటో ఛిద్రమై ఉంది, ముఖమంతా బాడీ అంతా కూడా ఛిద్రమై ఉంది. తుపాకుతోటి కాలిస్తే తుపాకు గుండుకే గుండె తలిగి చచ్చిపోతే బాడీ అంతా ఛిద్రం కాదు. అది ఖచ్చితంగా పట్టుకొని హింసించి చంపినటువంటిది. అట్లా చంపి ఎన్కౌంటర్ అని చెప్పడం ఇది పోలీస్ డిపార్ట్మెంట్ కానీ పాలకులకి కానీ కొత్త కాదు, ఇది పెద్ద సూత్రం కూడా కాదు. ఇట్లాంటి ఎన్నో ఘటనలు, ఈ పట్టుకొని చంపినటువంటి ఘటనలు ఎన్నో ఉన్నాయి. వీటన్నిటిని కూడా ఎన్కౌంటర్ అని వాళ్ళు అంటారు. ఇది ఎన్కౌంటర్ కాదు, బూటకపు ఎన్కౌంటర్, పట్టుకొని చంపారని మాలాంటి వాళ్ళం అంటున్నాం. ఇలా నరేంద్ర మోడీ, హోంమంత్రి అనీషా వాళ్ళ తీరేంటి అనే దానికి వస్తే, నరేంద్ర మోడీ గుజరాత్లో గుజరాత్ గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రాష్ట్రాన్నే దుర్మార్గంగా అణిచివేసినటువంటిది. ఇవాళ దేశాన్ని ఆ విధమైనటువంటి పత్రులు తయారు చేస్తున్నాడు. కగార్ పేరుతోటి కర్రెగుట్టలంతా ఆ దళాలతోటి, పోలీసు పోలీసు బలగాలతోటి అక్కడ ఉన్నటువంటి
భద్రతా బలం ఆపరేషన్ సెర్చ్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహిస్తుంది.
ఆపరేషన్ కగార్.
ఆపరేషన్ కగార్ పేరుతోటి ఆ ప్రాంతాన్నంతా మట్టు పెట్టడం కోసం ప్రయత్నం చేశారు. ఆ ప్రాంతంలో ఉన్న ప్రజల్ని భయపెట్టడం కోసం ప్రయత్నం చేశారు. ఇలా అటువంటి పరిస్థితులు నెలకొని ఉన్నాయి. అందుకనే మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. నరేంద్ర మోడీ కానీ అనుష కానీ వచ్చే సంవత్సరం మార్చి నాటికి మావోయిస్టుల్ని, నక్సలైట్లను లేకుండా చేస్తామనే నినాదంతో ఉన్నారు. అది కళ్ళలు అనేటువంటి విషయాన్ని గమనించాలి. ఎందుకంటే ఇంతకుముందు ఇందిరాగాంధీ అన్నది ఈ దేశంలో కమ్యూనిస్టులు అనే వాళ్ళని లేకుండా చేస్తాను, కానీ ఇంకా కమ్యూనిస్టులు బతికున్నారు, ఇందిరాగాంధీ మాత్రం లేకుండా పోయింది. ఇవాళ నరేంద్ర మోడీ అనుష కూడా అటువంటి ప్రగల్భాలు పలకటం, మాట్లాడటం కరెక్ట్ కాదు. ఇది ప్రజాస్వామ్య దేశం. ప్రజాస్వామ్య పద్ధతుల్లో పనిచేయాల్సినటువంటి వాడు దుర్మార్గమైనటువంటి పద్ధతిలో హత్యాకాండని కొనసాగిస్తున్నాడు. అందుకనే ఇవాళ మేము సిపిఐఎంఎల్ మాస్ లైన్ తరఫున డిమాండ్ చేస్తున్నాం, ఆ హత్యాకాండను ఆఫ్ చేసి వాళ్ళతో మాట్లాడటానికి, వాళ్ళతో చర్చించడానికి, వాళ్ళ డిమాండ్స్ ఏంటో తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఈ హత్యాకాండను ఆఫ్ చేయాలని చెప్పి.